ఫ్రెండ్స్ మామిడి తోటకైతే వచ్చాం. మామిడి పళ్ళు అయితే తెంపనీకి. మామిడైతే చిన్న కింద ఉన్న కాయలన్నీ తెంపేసింది. ఇక చెట్టు పైకి ఎక్కింది. ఇక అవైతే చాలా పైకి ఉన్నాయి కాయలన్నీ, చిన్న కింద అందిన కాయలన్నీ తెంపేసింది. ఈడ ఇంకా ఇద్దరు దొంగలు ఉన్నారు ఫ్రెండ్స్, మామిడికాయ దొంగలు.
చూడండి ఫ్రెండ్స్, నేను పండు తెంపేసిన. చూడండి. కాయ తెంపినా ఎల్ల అవుతున్నాం ఇగో.
సరే ఓకే కలపెట్టరా
అవి పండ్లే, ఇవి పాటలకాయలు పండ్లు అయితే
ఫ్రెండ్స్. ఒక రెండు కేజీలు అయితే తెంపేది మామిడికాయలు దొంగతనం చేసేది తోటలా.
బాగా బాగా వస్తుంది స్మెల్.
బాగా వస్తున్నాయా? ఓకే ఓకే ఫ్రెండ్స్, ఒక నాలుగైదు ఎనిమిది కాయలు అయితే తెంపారు.
చూపించు వాళ్ళకు. ప్రవళిక, ఓ ఈ కర్రతో తెంపుకో. తాత చూపిస్తాడు, అంకుల్ చూపిస్తాడు. నువ్వు వాళ్ళకి చూపించు.
వీళ్ళ మామిడి దొంగలు ఈమ కూడా ఈమె కూడా
మామిడి పండ్లు చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. తోటలోకి వెళ్ళి దోపిడీ చేసేయండి మామిడి పళ్ళని.
టెన్
ఎక్కడున్నాయి చూసేయండి, కింద కింద పండ్లు.
కోన్ కింద కింద ఉంటే తెంపుతారు ఇలా అంతే కొద్దిగా.
ఆ పైన ఉన్నాయి, మీరు కింద ఏడ కనిపిస్తలేక పండ్లు.
గుచ్చుకున్నాయమ్మా?
అవి చిన్న చిన్నవి ఉంటాయి కదా. ఏంటి పుచ్చుకున్నాయి బాగా.
ఫ్రెండ్స్ మామిడికాయలు మాడు ఫ్రెండ్స్ మామిడికాయలు దొంగ దొరికింది, మామిడికాయలు దొంగ దొరికింది. ఇగో ఈయనే మామిడికాయలు దొంగ.
మా బాబాయ్ కూడా పార్ట్నర్ ఫ్రెండ్స్ ఇలా.